నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తలుపుల మండల పరిధిలోని పెద్దన్నవారిపల్లి గ్రామ సమీపాన హెలికాప్టర్ స్థలాన్ని పరిశీలించిన జిల్లా collector Shyamprasad, S P Satish Kumar, M L A Kandikunta Venkataprasad.
Black colour shirt ఇక్కడ ఉన్నంటే అక్కడ వరకు మేము ఎవరిని అలో చేయలేము.
ఇప్పుడు ఆ మనుషులు ఉన్న దగ్గరేనా హెలిప్యాడ్ వెన్యూ వస్తుంది?
నా నా మీరు కొంచెం సైడ్
మనం మార్నింగ్ పన్నెండు గంటలకి, పదకొండున్నర పన్నెండు ఆ టైంకి ఎండ పైకి వస్తుంది. బట్ అయినా
కొద్దిగా రండి. నా శంకరన్న సైడ్కి సైడ్.
ఏదైనా అక్కడ
మీకు స్పేస్ ఈదర్ వే కరెక్ట్. ఇటు ఇక్కడ పెట్టినా వస్తుంది సార్.
ఇటువైపు పెట్టినా పర్లేదు. అతను వస్తాడు మానవాడు. ఎలక్ట్రికల్ లైన్ కి ఇబ్బంది లేదు. అంటే ఒకవేళ అవసరం అయితే తీద్దాం, లేదంటే మానవాడు.
మేడం కన్నా నీట్గా చేయండి.
ఓకే, ఇక్కడ శాస్త్ర గారు, ఇప్పుడు దీనికి రోడ్ అంటే ఒక ఒకవేళ విఐపి మన ఇల్లు ఫైనలైజ్ అయిందనుకోండి, విఐపి వచ్చే రోడ్ వేరే ఉంటుంది.
ఆల్రెడీ మ్యాప్ అన్ని డౌన్లోడ్ చేయమన్నారు. కార్ మ్యాప్స్ మేడం ఒకసారి అంటే ఇప్పుడు వరకు మనం ఏమేమి ఉన్నాయి, చాలా బాగా జరిగింది.
అండ్ ఇక్కడ నుంచి పబ్లిక్ జనరల్ పబ్లిక్ బస్సుల్లో కానీ అది ఆటోల్లో కానీ ఏమైనా వచ్చిన వాళ్ళు వచ్చేది వేరే రూట్ ఉంటుంది.
చాలా ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి మేము లేనాతో కాపాడేలోని. ఒకసారి మీరు నేను బేసిక్ గోపితో పాటు మాట్లాడినా, సుదర్శన్తో పాటు మాట్లాడినా, అన్ని క్లియర్గా చెప్పేస్తారు.
అది ఒక మ్యాప్ తయారు చేయండి. ఓకే, సో ప్రజెంట్కి ఈ లొకేషన్ చూడటానికి బాగానే ఉంది.
అది దానికి కాదు, దానికి వచ్చిన తర్వాత మేడం మేడము ప్లాన్ అప్రాక్సిమేట్ చేస్తారు కదా, అది అడుగుతున్నప్పుడు ఎస్టీలో మీరు నరసింహుడు పెట్టుకోండి, త్రిమూర్తులు పెట్టుకోండి, గోపిని కూడా పక్కన పెట్టుకోండి, పెట్టుకుని మేడం కన్నా
రైట్. రెండోది, నాకు ఒక ఇల్లు ఇక్కడ దగ్గరలో ఏమైనా ఇల్లు చూపిస్తారా? ఎవరు ఇక్కడ లోకల్ పంచాయత్ సెక్రటరీ? దగ్గర ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ సిక్స్ ఉన్నాయి. బట్ ఈ అది ఏదైనా ఒక ఫ్యామిలీ లైక్ వాళ్ళకి ఏదన్నా హౌస్ కొంచెం డ్యామ్ రిపేర్లో ఉన్న హౌస్
మొన్న పిడుగుపడి ఒకటి కాలిపోయింది.
వాళ్ళ ఉన్నారా?
పెన్షన్ Four people four people sir.
పెన్షన్ అది అది ఓకే, అది అది that will be taken up.
Pension వచ్చే family
అది మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి నోట్ చేసుకోండి శాస్త్ర గారు. ఆ పిడుగు పడిన ఇల్లు శాంక్షన్ ఇద్దాము.
పెన్షన్ వచ్చే ఫ్యామిలీకి పేదవాళ్ళు చెప్పు.
అది కాకుండా కొంచెం ఆ ఫ్యామిలీ ఇల్లు వాళ్ళు బీసీ are ఎస్సీ కమ్యూనిటీ ఎవరన్నా ఉండి
కొట్టం ఉంది సార్. మైనార్టీ సార్, కొట్టమే ఉంది.
పర్లేదు, భార్య భర్త ఇద్దరు ఉంటారా?
ఇద్దరు ఉన్నారు సార్. ఆ, ఇద్దరు ఉన్నారు సార్. ఇద్దరు
ఆ, వాళ్ళకి పెన్షన్ వస్తుంది, సంతోషంగా ఉన్నారా?
వస్తాను సార్. ఇద్దరికి ఇద్దరికీ వస్తాను సార్.
ఇద్దరికి వస్తుందా?
అవును సార్.
Better, that that would be fine.
ఒకటి ఓల్డ్ ఏజ్ హోమ్.
ఎంత దూరం ఉందమ్మా?
ఉదయం ఉదయం ఇక్కడ కిందకి వెళ్ళి.
కిందికి వెళ్ళాలా?
అవును సార్.
ఓకే, రోడ్ అది ఉందా?
ఆ, ఉంది సార్.
కొంచెం దూరం నడవడానికి కూడా ఉంది.
అవును
ఇంకా విఆర్ఓ ఎవరు? మీ గ్రామ సచివాలయం స్టాఫ్ అందరు నా ముందు కనబడండి.
నేను ఫోటో తీసుకుంటున్నాను. తీసుకుని పంపిస్తా.
సార్.
సచివాలయం స్టాఫ్ అంటే కొద్దిగా ముందుకు రండి.
ఆఫీస్ సార్, ఆఫీస్లో ఉంది.
సచివాలయం స్టాఫ్ అందరు ఆఫీస్లో ఉన్నారా? ఓకే, నేను ఎమ్మెల్యే గారు మాత్రమే వెళ్తాం, మేము పోలీసు. మిగతా వాళ్ళందరూ ఉండండి వెనకాల. లైక్ ముందు ఆ సచివాలయంకి ఒకసారి వెళ్దాం పదండి. ఉన్నారా మీ వాళ్ళందరూ అక్కడ అసెంబ్లీలో ముందు మనం మాట్లాడదాం.